Welcome to MG9 news. Sanjeevaiah ప్రాజెక్టును పరిశీలించిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి ముప్పుకు గురైన పొలాల రైతులు సీఎం దృష్టికి తీసుకెళ్లి రైతులకు న్యాయం చేస్తాం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలోని గాజులదిన్నె సంజీవయ్య ప్రాజెక్టును ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి జీడీపీ ప్రాజెక్టు అధికారులతో కలిసి పరిశీలించి ప్రస్తుతం ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వల సామర్థ్యం, ప్రాజెక్టు చుట్టూ కట్ట యొక్క నాణ్యత, ప్రాజెక్టు గేట్ల నాణ్యత, ప్రాజెక్టు మెయింటెనెన్స్ నిర్వహణ కొరకు కావాల్సిన నిధులు, ప్రాజెక్టుకు రావాల్సిన నీటి వాటా తదితర వాటి గురించి సంబంధిత ప్రాజెక్టు అధికారులతో అడిగి తెలుసుకుని ప్రాజెక్టు పరిధిలో గల ఆయా గ్రామాల ప్రజలకు తాగునీటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. అనంతరం మీడియాతో ముఖ్యంగా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో 3.5 టీఎంసీలు నిల్వ గల ప్రాజెక్టును పెరుగుతున్న జనాభా ప్రాతిపదికన 1 టీఎంసీ నీటిని నిల్వ ఉంచడానికి అంటే మొత్తం 4.5 నీటి నిల్వ చేయడానికి కోట్ల రూపాయలతో 1 మీటర్ హై లెవెల్ పెంచడంతో ప్రాజెక్టు చుట్టూ ఉన్న గ్రామాల పొలాలు ముంపు ప్రాంతానికి గురవుతున్నాయని రైతులు గవర్నమెంట్ వెలివేషన్ కన్నా 5 రెట్లు పెంచి ఇవ్వాలని రైతులు కోరితే వాళ్ళు మాత్రం రివైజ్డ్ ఎస్టిమేషన్ 100 కోట్లకు పెంచుకున్నారని, రైతులకు ఇవ్వాల్సిన ముందుకు రాలేదని, కాబట్టి ఈ సమస్యపై సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ప్రాంతంలో అత్యంత ముఖ్యమైన ప్రాజెక్టు, రైతులకు కూడా ముఖ్యమైన ప్రాజెక్టు కింద ఎంత పొలం పోయిందో వాటిపై చర్చలకు రైతులకు న్యాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు నజీర్ సాబు, మాజీ సర్పంచ్ రహమతుల్లా, గోనెగండ్ల సర్పంచ్ భర్త అడ్వకేట్ చంద్రశేఖర్, డాక్టర్ తిరుపతయ్య, గాజుల దిన్నే హనుమంతు, వెంకటేశ్వర్లు, బేతాల బడేసాబ్, టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నాయుడు, వేముగోడు సత్యనారాయణ స్వామి, వీరంపల్లి సంజీవయ్య ఆచారి, మాజీ సర్పంచ్ గోనెగండ్ల వార్డు నెంబర్ యువ నాయకుడు వలి గౌండా రహమతుల్లా, గంజిహల్లి నాయకులు బుర్రకుంట వెంకటేష్, దేవేంద్ర, నీలకంఠ, తలారి శ్రీను, అశోక్, మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. MG9 న్యూస్తో విలేకరి గౌస్.
ఏమంటే మీరు అడిగిన ప్రశ్న, రైతులు ఈరోజు భూములకు వాళ్ళు ఇచ్చినటువంటి భూములకు రివైజ్డ్ ఎస్టిమేషన్ ఏమడిగినారండి వాళ్ళు? కేవలం ఆ రోజు అడిగిన ప్రశ్న ఏంటంటే, అయ్యా ఈరోజు ఈ మీటర్ హైట్ పెంచడం వల్ల ముంపుకు ప్రాంతం గురయ్యేటువంటి మా భూములు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఏదైతే ఉందో 5 రెట్లు ఉంది, 5 రెట్లకు మాకు ఇవ్వాల్సిన రేటుకి ఇవ్వండి అని అడిగితే ఈరోజు రివైజ్డ్ ఎస్టిమేట్లు మాత్రం వందల కోట్లకు పెంచుకున్నారు. రైతులకు డబ్బులు ఇవ్వాలంటే మాత్రం ముందుకు పోవాలి. కాబట్టి దీన్ని మళ్ళీ నేను చెప్పాను కదా ఇంతకుముందే, ఇప్పుడు మళ్ళీ పోయిన తర్వాత సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. మా ప్రాంతంలో అత్యంత ముఖ్యమైన ప్రాజెక్టు, అదే రకంగా రైతులు కూడా అంతే ముఖ్యం. ఎన్ని పొలాలు పోయాయి, ఈ గాజులదిన్నె ప్రాజెక్టు కింద ఎంత చేయొచ్చు, ఏం సంగతి అనేది ఇదంతా ప్రాసెస్ కాబట్టి, ప్రొసీజర్ కాబట్టి వారికి కూడా న్యాయం చేస్తూ, మా రైతులకు కూడా న్యాయం చేస్తూ ఈ ప్రాజెక్ట్ని బలోపేతం చేసే చర్య. 4.5 TMC ఉన్నటువంటి కెపాసిటీ, క్యాచ్మెంట్ ద్వారా ఉండేటువంటి ఈ నీళ్లు అంటే దాదాపు వర్షం పడినప్పుడు స్టోర్ చేసుకునేటువంటి న్యాచురల్గా స్టోర్ అయ్యేటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు తద్వారా మీరు చూస్తే 4.5 TMC capacity ఉన్న ప్రాజెక్ట్ నుంచి 24,000 చిల్లర ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు, దాదాపు 23 గ్రామాలకు ఈరోజు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. అంతేకాకుండా తాగునీటి అవసరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళని దాదాపు కృష్ణగిరి కావచ్చు, డోను కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలకు ఈరోజు దాదాపుగా కొన్ని 50లు, 30లు, 23 గ్రామాలకు తాగునీరు అందించేటువంటి ఈ ప్రాజెక్టు. ఈరోజు ముఖ్యంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ అధికారం ఉన్న రోజున ఎంత హాస్యాస్పదం అంటే ఈ ప్రాజెక్టుని స్ట్రెంగ్తన్ చేస్తామని చెప్పి, 1 మీటర్ హైట్ పెంచుతామని చెప్పి, ఎమ్మిగనూరుకు నీళ్ళు ఇస్తామని చెప్పి ఈ ప్రాజెక్టుకు ఆమోదం తెచ్చుకోవడం జరిగింది. 50 కోట్లు, 45 నుంచి 50 కోట్లు ఉన్నటువంటి ఈ ప్రాజెక్టుతో మళ్ళీ కాదు మేము ఎమ్మిగనూరుకు నీళ్లు ఇస్తామని రివైజ్డ్ ప్రాజెక్టు 137 కోట్లకు తీసుకొని వచ్చి ఈ 137 కోట్లతో ఈ ప్రాజెక్టు దాదాపుగా 40 నుంచి 45 కోట్ల పని పూర్తి చేసి ఇక్కడ కనీసం ఈరోజు 500 క్యూసెక్లు, 1000 క్యూసెక్లు పొరపాటుగా వర్షం పడి ఇక్కడ నీళ్లు వస్తే గేట్లు ఎత్తడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టును తెచ్చిపెట్టిన ఘనత సిగ్గుమాలినటువంటి వైసీపీ ప్రభుత్వానికి. ఈరోజు ఇక్కడున్న అధికారులను కూడా నేను ఇప్పుడే మాట్లాడుతున్నా. ఎవరైతే ఇక్కడ శాంక్షన్ చేయించుకొని చేయాల్సినటువంటి పనులు చేయకుండా ఇక్కడ చూస్తే పూర్తిగా అవినీతిమయం, పూర్తిగా దీన్ని కమిషన్లతోటి కక్కుర్తిపడి మొత్తం పనులు మాత్రం చేయకుండా ఈరోజు గాజులదిన్నె ప్రాజెక్టు కింద ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా ప్రమాద స్థితిలో పెట్టినటువంటి పరిస్థితిలో ఇక్కడికి వచ్చి నేను చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంది, ఏం చేశారు 5 సంవత్సరాలు? ఈ 5 సంవత్సరాలు కేవలం అవినీతి కోసం ఈరోజు డబ్బులు దండుకోవడానికి తప్ప ఇంకా వేరే చేసినటువంటి పనులు ఏమీ లేదు. నేను రేపు అసెంబ్లీకి ప్రమాణ స్వీకారానికి పోతున్నా. ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తా. దీని మీద ఎవరైతే అధికారులు కానీ గతంలో చేసినటువంటి పనులన్నీ కూడా ఒక ఎంక్వైరీ చేయించి ఇక్కడ ఉన్నటువంటి తప్పుడు తడకలుగా చేసిన ఈ ప్రాజెక్టుకు ఉన్నటువంటి దాని మీద అన్నీ కూడా చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోయి ఇప్పుడు తక్షణమే అధికారులు నేను ఆదేశించడం జరిగింది. తక్షణమే రేపు ఏదన్నా కానీ నీళ్లు వస్తే ఇమీడియట్గా కనీసం ఒక్క గేట్ అయినా ఎత్తడానికి ప్రిపేర్ చేయమన్నా 2 రోజుల్లో తయారు చేస్తున్నారు. నా ముందున్న కర్తవ్యం ముందుగా ఏదైనా ప్రమాదం జరగక ముందే మనం ఊహించి రేపు నీళ్లు వస్తాయా రావా అనేది తర్వాత, కానీ పొరపాటున 500 క్యూసెక్ల నుంచి 1000 క్యూసెక్లు వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలన్నీ ప్రమాదంలో ఉండే పరిస్థితి, ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ఇటువంటి పనులు చేసిన ఈ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారు. కానీ ప్రజాపాలన ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడే మా మిత్రులు నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రులుగా కూడా వారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రేపు నేను వెంటనే వీరిరువురు దృష్టికి తీసుకెళ్లి దీని మీద ఏమి చర్యలు తీసుకోవాలా, తక్షణమే దీనికి ఉన్నటువంటి టోటల్ మళ్ళీ మళ్ళీ రివైవ్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే అధికారులు కూడా దీంట్లో లోపాభూయిష్టంగా చేసినటువంటి వారందరినీ కూడా దానికి బాధ్యులను చేస్తూ దీని మీద తక్షణం చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ నేను మళ్ళీ చెబుతున్నా, 2-3 రోజుల్లో ఆ గేటుని ఆపరేషన్ తీసుకొస్తామని చెప్పారు. దాన్ని తీసుకురామని చెప్తున్నా ముందుగానే, ఎందుకంటే పొరపాటుగా వర్షం చుక్క పెరిగినా ఇంతకు మించిన నీళ్లు వచ్చినా పొరపాటుగా ఈ డ్యాము నుంచి దొరలేటువంటి ప్రతి ఒక్క నీటి బొట్టు మన పొలాలకు, మనకు జీవితాలని కాపాడేటువంటి ఈ నీళ్లు పొరపాటు కూడా మన గొంతులు నిలివేటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి 2-3 రోజుల్లో తక్షణమే చేస్తామని నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా. నాకు నవ్వు వస్తూ ఉంది. ఎమ్మిగనూరు పేరు మీద నీళ్లు ఇస్తామని తాగడానికి ఈరోజు ఇన్ని వందల కోట్ల డ్రామాలాడి దీన్ని మొత్తం నాశనం చేశారే. ఒక్క చుక్క 5 ఏళ్లలో నీళ్ళు ఇచ్చారా మీరు? ఎమ్మిగనూరుకు నీళ్ళు ఇచ్చారా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి గతంలో హంద్రీ నుంచి నేను తెచ్చినటువంటి చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ఆ రోజు 3.5 టీఎంసీ అలొకేషన్ సపరేట్గా తీసుకొచ్చాం హంద్రీ నుంచి. అది ఎందుకు తెచ్చామంటే ఇట్లా పనికిమాలిన పనులు చేయకుండా ఆ నీళ్ళని గాజుల దిన్నెలో ఉన్నటువంటి ప్రాజెక్టులో ఉన్న నీళ్ళని రైతులందరూ వాడుకున్న తర్వాత తాగునీటి అవసరాల కోసం ఎమ్మిగనూరు టౌన్కు కానీ, బండగట్టు స్కీముకు కానీ, డోనుకు కానీ, ఇతరత్ర కృష్ణగిరికి కానీ ఆ నీళ్ళని తరలించుకుపోతున్నారని చెబితే ఆ రోజు నా మీద విష ప్రచారం చేశారు. ఏదో జయనాగేశ్వరుడు వచ్చి గాజుల దిన్నె దగ్గర ఉన్న నీళ్ళని తీసుకెళ్లి పొలాలకు రాకుండా చేస్తున్నారని తప్పుడు ప్రచారం చేసి ఈరోజు మళ్ళీ మా ఎమ్మిగనూరు పేరు పెట్టి నవ్వు వస్తుంది నాకు. ఆ జీవోని తీసి చూస్తే రివైజ్ ఎస్టిమేట్ చేసుకుంటూ లేనిపోయినటువంటి అవసరాల కోసం డబ్బులు ఎస్టిమేషన్లు పెంచి ఈరోజు ఈ స్థితికి తెచ్చారు. తక్షణమే చర్యలు తీసుకొని దీని మీద 2-3 రోజుల్లో ఒక గేటు సిద్ధం చేయమని చెప్పాం. అదే రకంగా నేను ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద ఏ ఎంక్వైరీ చేయాలా, ఏ రకంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి మళ్ళీ గాజుల దిన్నె ప్రాజెక్టుకి పూర్వ వైభవాన్ని తీసుకొస్తాం. ఇక్కడ నేను చెప్తున్న ఆర్డిఎస్ రైట్ కెనాల్ గాజుల దిన్నె ప్రాజెక్టుకు అనుసంధానం చేసి మా ప్రాంత జీవనాడి గత ప్రభుత్వంలో ఏదైతే ఆర్డిఎస్ రైట్ కెనాల్ 2000 కోట్లతో ఈరోజు రాయలసీమ బిడ్డగా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టును శాంక్షన్ చేస్తే 5 సంవత్సరాలు పడుకోబెట్టారు. ఇట్లా అన్నమయ్య ప్రాజెక్టు గేట్టు కొట్టుకుపోయినట్టు రేపు మన గాజుల దిన్నె ప్రాజెక్టు కూడా ఈరోజు కొట్టుకుపోయే పరిస్థితి తెచ్చిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి. కేవలం ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, ఈ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ టీం ఏదైతే ఉందో మొత్తం అధికారులందరూ దీంట్లో బాధ్యులు. దీనికి సంబంధించి ఏమాత్రం పొరపాటు జరిగినా కూడా దీని మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి మళ్ళీ అతి త్వరలో గాజుల దిన్నె ప్రాజెక్టు పూర్వవైభవాన్ని తీసుకొస్తారు.